హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి నిన్న సాయంత్రం ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్ వచ్చిన విషయం తెలిసిందే. అలాగే మరి మనం మొన్నే చెప్పుకున్నాం, హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఫలితాల పెండింగ్పై అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి వాటికి సంబంధించిన విషయం కూడా ఈరోజు న్యూస్లో రావడం జరిగింది. అలాగే మరి జాబ్ క్యాలెండర్ ఆలస్యంపై ప్రతిరోజు కూడా ఒక న్యూస్లో వస్తూనే ఉంది. డిఎస్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర నోటిఫికేషన్ సంబంధించి. మరి ఒకసారి మనం ఈ వార్తలు పరిశీలిస్తే, ముందుగా మరి టెట్ సంబంధించి టెట్ ఫలితాలు ఐదున అన్నట్టు, ఫిబ్రవరి ఐదున టెట్ ఫలితాలు విడుదల. మరి ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల ఐదున విడుదల చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. కాగా శుక్రవారం టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లు విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు, అంటే ఈ రోజు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా, ఐదు గంటల వరకు కన్నా ఆల్రెడీ ఒక రోజు నిన్న ఆలస్యం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ట్వంటీ సెవెంత్ రోజు అర్ధరాత్రి లేదా ట్వంటీ ఎయిట్ మార్నింగ్ వరకు కూడా ఈ కీ సంబంధించి, అంటే మన యొక్క ఆబ్జెక్ట్ సంబంధించి సైట్ అందుబాటులో ఉండే అవకాశం ఉంది. సో అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని పేర్కొంది. మొత్తానికి మన అభ్యర్థులు ఈ రోజు, రేపు, ఎల్లుండి సాయంత్రం వరకు ఖచ్చితంగా మరి రెస్పాన్స్ షీట్ అందరూ డౌన్లోడ్ చేసుకొని ఏమైనా మిస్టేక్స్ ఉంటే చాలామంది అభ్యర్థులు కూడా చెప్పడం జరిగింది. మరి కొన్ని కొన్ని పేపర్లో ఆన్సర్లు కొన్ని షిఫ్ట్లకు వేరు వేరు ఉన్నాయని, కొన్ని షిఫ్ట్లకు మరి కొన్ని రాంగ్ ఇచ్చారని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మన అభ్యర్థులు దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా సైట్ ద్వారా మరి అప్లోడ్ చేస్తే ఒకటి రెండు మార్పులు ఫైనల్కితో పాటు మరి రిజల్ట్ వచ్చే సమయానికి మార్పులు జరిగే అవకాశం ఉంది కాబట్టి మన అభ్యర్థులందరికీ ఇది ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే టెట్ ప్రాథమికకి అభ్యర్థుల రెస్పాన్స్ షీట్ విడుదల. మరి నేటి నుంచి ఇరవై ఏడు వరకు అభ్యంతరాల స్వీకరణ. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పరీక్ష కోసం ఇదంతా కామన్గా న్యూస్ మరి రోజు ఇస్తున్నారు. మరి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అబ్జెక్షన్ స్వీకరిస్తారు. మరి టెట్ సంబంధించి కూడా మొత్తానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్కి తొంభై నాలుగు వేల మంది, పేపర్ టూకి ఒక లక్ష ఎనభై ఒక వేల మంది. మరి ప్రతిరోజు కూడా రెండు సెషన్ సంబంధించి పది రోజులు ఇరవై సెషన్ సంబంధించి జరిగిన విషయం తెలిసిందే. మరి పేపర్ వన్కి డెబ్బై మూడు శాతం, పేపర్ టూకి డెబ్బై నాలుగు శాతం హాజరయ్యారు. ఇరవై ఏడు వరకు ప్రాథమిక అభ్యంతరాలు స్వీకరిస్తారు. మరి ఫిబ్రవరి ఐదున ఈ ఫలితాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఫైనల్కి సంబంధించి కావచ్చు మనకు రాబోతున్నాయి. ఫైనల్కి సంబంధించి గతంలో కొన్ని రెండు మూడు టెట్లకు ముందే ఇచ్చారు. కొన్ని టెట్లకు మాత్రం రిజల్ట్తో పాటు ఇస్తారు, కొన్ని టెట్లకు మాత్రం రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఇస్తారు. సో రిజల్ట్ కంటే ముందు వస్తే కొంచెం అభ్యర్థి కూడా క్లారిటీ ఉంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత ఇస్తే అంత ప్రయా ప్రయారిటీ కానీ అంత ఉండదు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఏమైనా అబ్జెక్షన్ చేశారని. మార్కులు వచ్చిన తర్వాత అంత ప్రయారిటీ ఏం కాబట్టి సో అభ్యర్థులు అది గమనించాలి. మన అభ్యర్థి గతంలో కూడా చూసాం మనం చాలాసార్లు కూడా టెట్ సంబంధించి కావచ్చు, ఆబ్జెక్షన్ సంబంధించి కావచ్చు, మన విద్యాశాఖ అధికారుల దృష్టికి కావచ్చు, ఇతరత్ర అంశాలు తీసుకెళ్ళినప్పుడు కూడా కొన్ని సాల్వ్ చేశారు. అలాగే మరి నిన్న మనం చాలామంది అభ్యర్థులు మెసేజ్ చేయడం జరిగింది. మరి గతంలో మనం ఎగ్జామ్ సరళి పరిశీలిస్తే కూడా చాలా జిల్లాల్లో కూడా, అంటే నిన్న మనకు అభ్యర్థులు రెస్పాన్స్ షీట్ తర్వాత మనం గతంలో చెప్పుకున్నాం, మరి ఈసారి వన్ ట్వంటీ కంటే ఎక్కువ మంది స్కోర్ చేయలేకపోయారని. అంటే పేపర్ గత ఆన్లైన్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం హార్డ్గా ఇవ్వడం వల్ల సేమ్ గతంలో ఓఎంఆర్ విధానంలో ఇచ్చినట్టు కాకుండా కొంచెం తేలికగా, అలాగే గత ఆన్లైన్ సంబంధించి అంత తేలికగా కాకుండా కొంచెం కఠినంగా ఇవ్వడం జరిగింది. మొత్తానికి చాలా జిల్లాల్లో పేపర్ వన్ సంబంధించి గతంలో ఎవరైతే అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై మార్కులు ఉన్నాయో వారికి తొంభై మార్కులు వస్తున్నాయి. గతంలో ఎవరికైతే నూట ముప్పై, నూట ఇరవై ఐదు ఉన్నాయో వారికి ఈసారి నూట ఇరవై లోపు ఎక్కువ మందికి ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో అంటే మినిమం అన్ని జిల్లాల్లో వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వారు చాలా స్వల్ప సంఖ్యలో ఉన్నారని మేము గతం చెప్పుకున్నాం. నిన్న కూడా మనకు అసలు బట్టి తెలిసింది. ఎక్కువ మందికి మన నూట ముప్పై, నూట ఇరవై ఐదు వచ్చిన వారికి మాత్రం ఈసారి నూట ఐదు నుంచి నూట పదిహేను, నూట ఇరవై లోపే వస్తున్నాయి. కొద్దిమంది విద్యార్థులు మాత్రం మన టెట్ అభ్యర్థులు మాత్రం నూట ఇరవై, నూట ఇరవై ఐదు వరకు కూడా వచ్చాయి. కొంతమంది పేపర్ వన్లో నూట ముప్పై వరకు టాప్ స్కోర్ ఉంది. కానీ ఎక్కువ మందికి మాత్రం ఈసారి వన్ ట్వంటీ లోపే ఎక్కువ మంది పరిమితమయ్యారు. మరి అలాగే పేపర్ టూ సంబంధించి కావచ్చు, కొంతమంది స్కోర్ కూడా పెరగడం జరిగింది. గతంలో ఎనభై, ఎనభై వచ్చిన వారికి సోషల్ కావచ్చు, మ్యాథ్స్లో కావచ్చు వంద, నూట పది కూడా చెప్పడం జరుగుతుంది. పేపర్ టూలో ఎప్పుడైనా మినిమం వన్ టెన్ లోపు ఎక్కువ మందికి ఉంటాయి, వన్ ట్వంటీ తక్కువ మందికి ఉంటాయి. ఈసారి కూడా వన్ ట్వంటీ ఎబో చాలా తక్కువ మందికి ఉన్నాయి. పేపర్ వన్లో మాత్రం కొంచెం ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉంది గతంలో ఎప్పుడైనా. కానీ ఈసారి గతంలో కంటే ఈసారి మాత్రం పేపర్ వన్లో కూడా వన్ ట్వంటీ లోపే, అలాగే వన్ ట్వంటీ కంటే పైన తక్కువ మంది అభ్యర్థులు ఉండే అవకాశం ఉంది. ఇక చాలామంది డిఎస్సి మరి అభ్యర్థులకు గత ఆన్లైన్ టెట్లో జరిగిన మార్కులే ఖచ్చితంగా మళ్ళీ ఈసారి కూడా ఉపయోగపడనున్నాయి. గతంలో ఎవరికైతే ఎక్కువ వచ్చాయో మళ్ళీ ఇప్పుడు అన్ని మార్కులు గల గతంలో ఎవరికైతే మరి గత మేలో జరిగిన టెట్లో ఎవరికైతే డెబ్బై ఐదు, ఎనభై వచ్చాయి, ఈసారి తొంభై, వంద వరకు కూడా వచ్చాయి. వాళ్ళకి ఈ ప్లస్ ఈ టెట్ స్కోర్ ఉండే అవకాశం ఉంది. మరి మరి డిఎస్ సంబంధించి కావచ్చు, అలాగే మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా మనం మొన్ననే వీడియో చేయడం జరిగింది. రెండు నెలలకు ఎదురు చూపులు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీ ప్రక్రియ మరింత ఆలస్యం అవుతుంది. ఇంతవరకు వన్ ఇస్ట్ వన్ తుది జాబితా టీఎస్ టీజీపీఎస్సీ విడుదల చేయలేదు. అదే జనరల్ ర్యాంకింగ్ జాబితా విడుదల చేసిన టీజీపీఎస్సీ గత ఏడాది నవంబర్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసింది. నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రాగా ఒక లక్ష నలభై రెండు వేల మంది అప్లై చేస్తే మరి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తే ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది హాజరయ్యారు. గత ఏడాది సెప్టెంబర్ ఇరవైన జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేసి నవంబర్లో వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. కానీ ఇంతవరకు వన్ ఇస్ట్ వన్ జాబితా విడుదల చే చేయలేదని వెంటనే తుది ఫలితాలు విడుదల చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం already two days back news కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ వరకు అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. మరి జాబ్ క్యాలెండర్ బ్రేక్ మూడు నెలల వరకు నోటిఫికేషన్ జారీ కష్టమే, ఎస్సీ వర్గీకరణ అంశం తేలాక సర్కారు నిర్ణయం. ఇది మరి అఫీషియల్ అయితే ప్రభుత్వం ఎక్కడ డిక్లేర్ చేయలేదు, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి న్యూస్ వారు అంటే అధికారులు ఇచ్చే న్యూస్ బట్టి వాళ్ళు వస్తున్నారు. ఖచ్చితంగా మనకు డిఎస్ సంబంధించి కావచ్చు ఫిబ్రవరి ఐదు తర్వాత క్లారిటీ వస్తుంది. మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, వస్తే ఫిబ్రవరిలో వస్తుంది డిఎస్ నోటిఫికేషన్, లేదంటే మేలో వచ్చే అవకాశం ఉంది, మార్చి ఏప్రిల్లో వచ్చే అవకాశం అయితే చాలా తక్కువనే ఉన్నాయి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అంశం సంబంధం లేకుండా ఇస్తే ఫిబ్రవరిలో ఇస్తారు, లేదు ఈ అంశం తేలినాక ఇద్దామని ఖచ్చితంగా మే వచ్చే అవకాశం ఉంది. మరి చాలామంది అభ్యర్థులు ఏంటంటే మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం మేలో మళ్ళీ ఒకటి టెట్ ఉందా అంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒకసారి మనం చూస్తే రెండు వేల ఇరవై ఐదు వెలువడే నోటిఫికేషన్ వివరాలు. మరి గెస్టెడ్ స్కేల్ ప్రొబేషన్ కావచ్చు, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్, ఏప్రిల్లో పరీక్ష, ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్, జూన్లో పరీక్ష. ఒకవేళ డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తే మరో టెట్ ఉండడానికి అవకాశం లేదు. అలా కాకుండా అంటే మరో టెట్ అంటే డిఎస్సి తర్వాతనే. అలా కాకుండా ఫిబ్రవరిలో ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ నిజంగానే మరి అడ్డంకి ఉంటే మరి ఇది క్లియర్ అయిపోయిన తర్వాత వేసే ఉద్దేశం ఉంటే మాత్రం మరి మే వరకు డిఎస్సి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ టెట్ ఉంది. ఏప్రిల్లో కాకుండా ఎందుకంటే ఆల్రెడీ ఫిబ్రవరి వస్తుంది కాబట్టి మళ్ళీ ఏప్రిల్లో కూడా టెట్ పడుతుందంటే ఖచ్చితంగా మరొకసారి డిఎస్సి ముందు డిఎస్సి కాస్త ఆలస్యం అయితే మరోసారి కూడా టెట్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సి అనేది అంటే ఉద్యోగాలు అనేది జాబ్ క్యాలెండర్ సంబంధించిన కావచ్చు. మరి ఎలిజిబుల్ టెస్ట్ అనేది జాబ్ క్యాలెండర్ పెంచినప్పటికీ అది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి విద్యాశాఖ త్వరగానే పర్మిషన్ ఇస్తుంది కాబట్టి ఒకవేళ డిఎస్సి ఆలస్యం అయితే ఖచ్చితంగా మే మే వరకు కూడా డిఎస్సి వెళ్ళే అవకాశం ఉంటే మరి ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్, జూన్లో పరీక్ష అన్నారు కాబట్టి మళ్ళీ గతంలో గత డిఎస్సి ముందు ఎలా అయితే టెట్ ఉందో ఈసారి కూడా అలా ఉండే అవకాశం ఉంది. మొత్తానికి అయితే మనకు ఫిబ్రవరిలో క్లారిటీ వస్తుంది అధికారికంగా. మన అభ్యర్థులు మాత్రం డిఎస్సికి ప్రిపేర్ అయ్యింది మొత్తం. ఎందుకంటే డిఎస్సి టెట్ సేమ్ సిలబస్ ఉన్నప్పటికీ డిఎస్సి కొంచెం కఠినత వేరే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు డిఎస్సి సంబంధించి ఎడ్జిట్ సంబంధించి ఎయిత్ క్లాస్ వరకు, అదే స్కూల్ అసిస్టెంట్ అయితే సిక్స్ టు టెన్త్ వరకు ప్రిపేర్ అయితే డిఎస్సి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఇతరత్ర అన్ని అంశాలు కూడా ఏప్రిల్లో ఎస్ఐ నోటిఫికేషన్, జూన్లో డిగ్రీ కాలేజీలు ఇవన్నీ గత జాబ్ క్యాలెండర్ ప్రకారం రాశారు. మరి అలాగే group one, group two, group అయితే ప్రస్తుతం ప్రాసెస్లో ఉన్నాయి. అవి ఉండగా కొత్త నోటిఫికేషన్ రావు కాబట్టి అందుకే ఆల్రెడీ టీజీపీఎస్సీ ప్రకటించింది మే వరకు కొత్త నోటిఫికేషన్ ఉండవని. సో మనకైతే డి డిఎస్ సంబంధించి ఫిబ్రవరిలో ఖచ్చితంగా అధికార క్లారిటీ వస్తుంది. ఆ రోజు వరకు ఇలాంటి న్యూస్ అంటే అవగాహన ప్రకారం ప్రస్తుతం ఉన్న అంశాల ప్రకారం న్యూస్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన అభ్యర్థులు గమనించాలి. ఎందుకంటే ఇంకొకటి మరొక ముఖ్య విషయం ఏంటంటే ఫిబ్రవరి ఐదున డిఎస్సి సంబంధించి ఫిబ్రవరి ఐదున టెట్ సంబంధించి ఫలితాలు రాగానే ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు కూడా మనకు క్లారిటీ ఇస్తారు. మనకు ఆ మంత్లో తెలిసిపోతుంది. ఫిబ్రవరిలో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇస్తారా లేదంటే వేచి చూడాల్సి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి వార్షిక బడ్జెట్ కావచ్చు, మరి జాబ్ క్యాలెండర్ సంబంధించి మరి అంశాలు తెలియాలంటే మరి ఎస్సీ వర్గీకరణ అంశం నిజంగా అడ్డొస్తే ఖచ్చితంగా మే వరకు ఆగిపోయే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మరి మిగతా ఏ అప్డేట్స్ ఉన్నా ఖచ్చితంగా మన అభ్యర్థులకు అందజేస్తూనే ఉంటాం. ముఖ్యంగా మన అభ్యర్థులు అయితే అందరూ ఖచ్చితంగా టెట్ సంబంధించి రెస్పాన్స్ షీట్ ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని మరి అందరూ కూడా ఈ సంబంధించి అబ్జెక్షన్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. సో ఇది friends latest update. Thank you.